బాగా రెండు.
కొద్దిగా దీన్ని వెనక చూసుకోండి. నువ్వు కొద్దిగా వెనక్కి వస్తే అందరూ కవర్.
ఈ సజెషన్ వెళ్ళాం సార్. యాజ్గా మనం సపోర్ట్ చేసాం.
అదే మీరు ఒక పేరు చెప్తే యాదైనా అదే.
అదే అన్నారు, డిసైడ్ అవుతుంది మీరే.
ఈశ్వర రెఫర్ చేయడము, ఎమ్మెల్యే గారు కానీ కాదు మీరు అసలు ఒక అబ్జెక్షన్ రాలేదు. అన్న వచ్చిన తర్వాత ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మేము ఎలక్షన్లో బాగా కష్టపడి పనిచేయడము, తద్వారా మనము ఎమ్మెల్యే గెలుపొందడము, తర్వాత నామినేట్ పదవులు కేటాయిస్తారంటే ఈశ్వర్ అన్నగారు తెలియపరచడము, అన్నగారు రెఫర్ చేయడము ఎమ్మెల్యే గారికి, ఇక్కడ నుంచి మాకు రాష్ట్ర స్థాయిలో పంపించడము లెటర్ ప్యాడు, ఇవన్నీ ఈ అనమాట మేము చేసిన పని. మరియు అనమాట గుమ్మనూరు జయరామన్న గారు అన్నగారు మనకు సహకరించడము, ఇవన్నీ మాకు ఈరోజు ఎస్టీ కార్పొరేషన్ డైరెక్ట్గా నియమించడం మా గిరిజనులు చాలా పెద్దపీట అనమాట వేశారు. ఇది చాలా సంతోషము. గుమ్మనూరు జయరాం అన్నగారికి, గుమ్మనూరు జయరాం ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ అవకాశం కల్పించినందుకు మా గిరిజనులకు అలాంటి ప్రతి ఒక్కరి సమస్యలో ఉన్నా కానీ అండగా ఉండి ఆదుకుంటానని అన్నమాట తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ అవకాశం కల్పించిన నారా లోకేష్ గారికి, అలాగే అన్నమాట సీఎం అన్నమాట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా పేరు రామాంజనేయ నాయకు. నేను స్టేట్ ఎస్టీసీఎల్ సెక్రటరీ ప్రజెంట్. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ కాన్స్టిట్యున్సీ గిరిజనులంతా కలిసి గుమ్మనూరు ఫ్యామిలీకి రుణపడి ఉంటాము. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఒక మాకు నామినేటెడ్ పోస్ట్ ఎప్పుడూ కూడా లేదు.
ఓన్లీ స్టేట్ కమిటీలో కానీ జిల్లా కమిటీలో కానీ కల్పించినారు. కాకపోతే ఈశ్వరన్న గారి చొరవతోనూ ఎమ్మెల్యే గారి చొరవతోనూ మాకు ఈరోజు లెటర్ ప్యాడ్ ఇచ్చి తర్వాత అక్కడ కూడా వాళ్ళ సాయశక్తుల మాకు కావాలని చెప్పేసి ఈరోజు మా గిరిజనులకు మాకు చాలా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడం అన్న గుమ్మనూరు ఫ్యామిలీ మరీ ఒకసారి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నా. ఇంకా మాకు ఏమైనా కానీ అవకాశాలు వచ్చినా మీరు సాయం చేయగలరని, దాంతోడు మీకు శాయశక్తుల మీ వెంట ఉండి మేము నడుచుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాము.